తమిళనాడు రాష్ట్రం వెలగనత్తనంలో గ్రానైట్ ఫ్యాక్టరీలో పనిచేస్తుండగా ప్రమాదవశాత్తు గ్రానైట్ కట్టర్ తగిలి గిగిరామ్ అనే వ్యక్తి తీవ్రంగా గాయపడ్డాడు. ఈ నేపథ్యంలో చికిత్స నిమిత్తం కోసం పిఎస్ ఆసుపత్రికి గాయపడిన వ్యక్తిని తీసుకొచ్చారు. కాగా గాయపడిన వ్యక్తిని వైద్యులు ప్రమోద్ పరిశీలించారు. అనంతరం కుడి కాలు పాదం పూర్తిగా చిత్రమైందని తెలిపారు. కాలులోని కండరాలు మరియు నరాలు పూర్తిగా దెబ్బతినడంతో పాటు వ్యక్తికి ప్లాస్టిక్ సర్జరీ చేయడం జరిగిందన్నారు. సుమారు ఆరు గంటల పాటు శ్రమించి ప్లాస్టిక్ సర్జరీ నిర్వహించినట్టు తెలిపారు. వేరే ఆసుపత్రిలో ప్లాస్టిక్ సర్జరీకి సుమారు ఎనిమిది నుండి పది లక్షలు అవుతుందని తెలిపారు. కుప్పం పిఎస్ ఆసుపత్రిలో కేవలం ఒక లక్ష నలభై వేల రూపాయలతో ప్లాస్టిక్ సర్జరీ చేయడం జరిగిందన్నారు.
ఇట్లా ఉండింది. ఇక్కడ కంప్లీట్ ఏమేమి ఎముక ఉంది అదన్నీ డ్యామేజ్ అయిపోయింది. అది అయిన తర్వాత ఇక్కడ చూడొచ్చు, ఈ కండం అన్ని మొత్తం నజ్జుగుజ్జులు అయిపోయింది.
చర్మాన్ని తొడభాగంలో స్కిన్ గ్రాఫ్ట్ చేశారు. ప్లాస్టిక్ సర్జరీ విజయవంతంగా చేసిన వైద్యులను ఆసుపత్రి మెడికల్ సూపరింటెండెంట్ సుబ్రహ్మణ్య అభినందించారు.
ఇది మ్యాక్సిమమ్ ఎంత కండ బతికింది అంత కండ పెట్టేసి యూజువల్లీ ఫస్ట్ ఆపరేషన్ చేశాను. ఆ ఫస్ట్ ఆపరేషన్ అయిన తర్వాత యూజువల్లీ ఇట్లా వచ్చింది. అయితే ఇది వచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇంకా మిగిలిన కండము డ్యామేజ్ అయిపోయింది. అది అయిన తర్వాత నేను ఫ్రీ ఫ్లాప్కి డిసైడ్ చేశాను. ఫ్రీ ఫ్లాప్ డిసైడ్ చేసిన తర్వాత ఆపరేషన్ రోజు ఆ చచ్చిపోయిన కండం పోయిన తర్వాత ఈ మొత్తము కండము పోయింది. సో ఇక్కడ కొంచెం ఎముక కూడా డ్యామేజ్ అయింది. ఆపరేషన్ ఎలాగా అంటే తొడ నుంచా ఒక కండం తీసేసాను. ఈ కండం ఏంటంటే దీంట్లో ఇంత చిన్న దీంట్లోనే మూడు నరాలు ఉంది. వన్ ఆర్టరీ, ఒక ఆర్టరీ ప్లస్ రెండు వెయిన్ ఉంది. ఆ రెండు వెయిన్ తీసుకుంటూ కాలు పైన పెట్టేసి ఇది నరాలు, ఆ నరాలు జాయిన్ చేసిన తర్వాత అక్కడ ఆ నరం నుంచి బ్లడ్ వస్తుంది. రెండు నరాలు జాయిన్ చేసిన తర్వాత అంత చిన్న నరాలు మైక్రోస్కోప్లే ఆపరేషన్ చేయాలి. ఆ మైక్రోస్కోప్ ఫెసిలిటీ ఉంది నా హాస్పిటల్లో. యూజువల్లీ ఇట్లా కండ కవర్ అయింది మొత్తం, ఏమో డ్యామేజ్ ఉండదు.
थोड़ा
आने के टाइम में आपको क्या लगा है?
लग रहा था पैर नहीं बचेगा, लेकिन अभी ऐसा लग रहा है कि बचेगा। ठीक है, अभी ऑपरेशन वो सक्सेसफुल हो गया, बराबर लग रहा है।
हाँ बराबर लग रहा है, ठीक है। अभी दो तीन महीने में वो चल भी सकता है। हाँ हाँ
जब आपका पैर में तकलीफ हुआ, क्या लगता था आपको?
वो ऐसा ही लगता था। वो अच्छा होगा, नहीं होगा, मालूम नहीं। अभी ऑपरेशन हो गया ना, अभी अच्छा लगता है।
हम्म क्या काम करते हो आप?
वो ग्रेनाइट वाला, ग्रेनाइट वाला।
हाँ, ग्रेनाइट वाला काम करते हो, चोट कैसे लगा?
గ్రనైట్ चोट कैसे लगा था?
वो काम करते समय एक ट्रेन के बीच में आ गया।
हाँ, तो आपका आपका फैमिली आपके तरफ से चलता है क्या? बहुत लोग हैं आपको सपोर्ट करने वाले? तनख्वाह कितना मिलता है आपको?
उसके तरफ से ही चल रहा है, उसके तरफ से ही चल रहा है।
आपका मजदूर, हाँ, इसके तरफ से ही फैमिली चल रहा है। कितने लोग हैं फैमिली में?
अभी उसका बीवी है, एक बच्ची है, मम्मी है, पापा है।
पापा है। तो सिर्फ आपके कमाने से घर चल चलता है।
कौन सा
अब कौ, कौन सा कौन सा देश से आए आपने?
राजस्थान से।
राजस्थान से आए।
कौन सा गाँव?
कौन सा गांव राजस्थान में?
राजस्थान राजस्थान में कौन सा गाँव?
राजस्थान में गांव नागौर डिस्ट्रिक्ट, लाडनूं डिस्ट्रिक्ट और रोडू गांव है।
तुम्हारा नाम क्या है?
गीगाराम।
गीगाराम।
आपने आया, काम में कुछ हुआ, अभी हॉस्पिटल में ट्रीटमेंट हुआ, आपको लगता था क्या वो आपका पैर बचने वाला नहीं बचने वाले? आप अभी खुश है? हाँ, हॉस्पिटल में सब कुछ डॉक्टर साहब सब सब देखभाल सब कुछ अच्छा लगा।
डॉक्टर साहब बराबर देख रहा है।
एक एक बात बताओ, राजस्थान आपको अच्छा लगा क्या ये गांव अच्छा लगा? అందరికీ నమస్కారము. I welcome you all to this press meet today. Myself, I am Doctor Subramanya, Professor of Pediatrics and Medical Superintendent at P S Hospital, Kuppam. స్వాగతము. We welcome you for this day when we are also feeling great and good about achievements of the hospital. There have been many achievements in the past, but we felt that now and then we should present you some of the achievements that have helped the needy and the poor patient. There has been
ಅವ್ರಿಗೂ
ಒಂದ್ಸಲ ಬರ್ತಾ ಇದೆಯಾ ನೋಡಿ, ಟೆಸ್ಟ್ ಟೆಸ್ಟ್ ಮಾಡಿ, test test test.
Test అంటే చేయప్పా, టెస్ట్ అంటే చెయ్యి.
Afternoon, everybody. Uh, ఈ patient in the month of February they came with the crush injury foot. Crush injury అంటే అది క్వేరీಲಿ వర్క్ చేసినప్పుడు ఒక రొటేటింగ్ మిషన్ కాలు లోపలి పోయింది. అది పోయిన తర్వాత ఫూట్ಲಿ ఏమేమో మాంసఖండాలు ఎముకలు ఉంది, అదన్నీ నజ్జుగుజ్జులు అయిపోయింది. అది అయిన తర్వాత పిఎస్ హాస్పిటల్ಗೆ వచ్చారు. ఇక్కడ వచ్చిన తర్వాత చూసిన తర్వాత చాలా ఎక్కువ డ్యామేజ్గా ఉండింది. అదేమంటే అప్పుడు డిసైడ్ చేసి వాళ్ళకే రెండు ఆపరేషన్ ఉంది, రెండు ఆప్షన్స్ ఉండింది. ఒకటి ఏమంటే కాలు కట్ చేసి తీసేయాలి. ఇంకొక ఆప్షన్ ఏమంటే కొంచెం ట్రై చేసి కొంచెం కాంప్లికేటెడ్ ఆపరేషన్ చేసి అది కాలున బతికించాలి. వాళ్ళు ఏమంత చెప్పారు, సార్ ఎంత టైం అయితే కూడా పర్లేదు, వాళ్ళు కూడా ట్రై చేస్తారు, నేను కూడా నా సైడ్ నుంచే ట్రై చేస్తే కాలు బతికించండి, ఏమంటే అది చిన్న వయస్సు. అట్లా చెప్పిన తర్వాత వీళ్ళన్నీ డిసైడ్ చేసి ఫస్ట్ ఒక ఆపరేషన్ಲಿ అది ఏమేమో చాలా ఫుల్ కంప్లీట్గా డెడ్ చచ్చిపోయింది, అంత కండమన్నీ తీసేసి కొన్ని రోజు కండ కొంచెం రికవరీ అవడానికి టైం ఇచ్చేసి అది అయిన తర్వాత సెకండ్ ఆపరేషన్లో ఒక ఫ్రీ ఫ్లాప్ చేశాను. ఫ్రీ ఫ్లాప్ అంటే తొడ నుంచ నరం సమేత కండం తీసేసి ఆ నరము కింద కాలిಗೆ అటాచ్ చేశాను. అది అటాచ్ చేసిన తర్వాత అక్కడి నుంచి రక్త సరఫరాకి వస్తుంది. ఇది ఆపరేషన్ ఏమంటే యూజువలీ పెద్ద ఆపరేషన్, ప్లాస్టిక్ సర్జరీ టీమ్ ఉండాలి ఇది చేసడానికి. సో నేను ప్లస్ డాక్టర్ హరిణి ఇంకొక ప్లాస్టిక్ సర్జన్ కలిసి ఈ ఆపరేషన్ చేశాను. ఈ operation usually six hours seven hours జరిగింది. ఈ ఆపరేషన్ అయిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ టెన్ డేస్ అయింది, టెన్ ట్వెల్వ్ ట్వెల్త్ డేస్ అయింది. ట్వెల్వ్ డే వరకు కండ బాగా అటాచ్ అయింది. ఇప్పుడు వాళ్ళు కాలు కూడా ఆ మొత్తం కండము నేను ఫోటో చూపిస్తాను, ఆ కాలు కండము కవర్ అయింది. దానికోసము ఇప్పుడు కాలు తీసేసడానికి అవసరమేమో ఉండద్దు, కాలు బతికింది. ఇదే మెయిన్ సర్జరీ వీళ్ళకి. ఫొటోస్ చూపిస్తాను.